Madam, respected team members, అందరికీ నమస్తే. ఈ కాన్సెప్ట్ మేడంతో తెలిసింది that KIMS in association with Doctor Shilpi Reddy madam is making this one girl one tree ఐడియాతో. Obviously my daughter is there, she's just 2 years old. నాకు తెలిస్తే ఈ కాన్సెప్ట్ ముందు ఆబ్వియస్లీ నా పాప పుట్టినప్పుడు I think by this time my tree also would be 2 years old. But concept is really nice, appreciable. As madam also said, ఇంట్లో పాపని ప్రతి స్టెప్ గ్రో అవుతూ చూస్తూ, even if we see that our plant is growing, we'll feel more happy. My daughter, I stay in quarters which is like 1 acre, 2 acres big, in which we have a small building. My daughter more in the house, తను బయటనే ఉంటుంది ట్రీస్తో. She sleeps only after saying good night to her trees. She wakes up, mummy, papa, బయట బయట. She always goes in the nature. So this concept is really happy. I do not know what would be my second child, but if it is a girl or a boy, whatever it is, another tree would surely come. So nice concept, and thank you for making me a part of it. Namaste.
So we have my mother also who has come today.
ఆడపిల్ల పేరు మీద ఒక చెట్టు నాటి ఆ పాప ఏ రకంగా పెరుగుతున్నదో, ఆ నవ్వులు కేరింతలతోటి చక్కగా చదువుకొని అన్నీ నేర్చుకొని ఎలా పెరుగుతున్నదో అదే రకంగా ఆ పాప పేరు మీద నాటిన మొక్కని కూడాను దాన్ని చెట్టుగా, మహావృక్షంగా, పువ్వులు, కాయలు, పళ్ళు ఇచ్చే మహావృక్షంగా పెంచాలి. దాన్ని చూసి ఆ పాప ఎదుగుదల చూస్తూను అందరూ సంతోషించాలి అన్న ఉద్దేశంతో డాక్టర్ శిల్పిరెడ్డి గారు KIMS Cuddle mother and child care వారి హాస్పిటల్ వారి ఫౌండేషన్ తరపున, తర్వాత గ్రో బిలియన్ ట్రీస్ NGO వారి ఆధ్వర్యంలోని ఇక్కడ మొక్కలు నాటి ఇక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న వీరికి, రైతులకి, ఇక్కడ ఉన్న ట్రైబల్ పీపుల్కి వాళ్ళందరికీ కూడాను ఒక ఆదాయ వనరు సమకూరుస్తూను మంచి వాతావరణాన్ని పెంచి మంచి గ్రీనరీ ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి అని ఈ ప్రోగ్రాం పెట్టారు. చాలా బాగున్నది. ఇందులో నేను కూడా ఒక భాగం కావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది.